శేఖర్ గారు కనీసం జాతి కాబట్టి ఇచ్చింది, మళ్ళీ కావాలంటే మళ్ళీ కొంతమంది వేస్ట్ చేస్తారండి, వేస్ట్ మళ్ళీ వాళ్ళు అన్నదాన కార్యక్రమం జరిపించమని 50 రూపాయలు ఇచ్చారు.
స్వామివారి అన్నప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మోటార్ సైకిల్ కూడా ఎదురు కూడా పెట్టకూడదమ్మా. నాకు మరి కడియం మండలం పుట్ల గ్రామం. మా గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామిని నిలబెట్టి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుంచి కూడా ఏకదాటిగా ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. ఈ కార్తీక మాసం పర్వదినాన నిన్నటి రోజున మా మాధవరెడ్డిపాలెం వాస్తవ్యులు సాధనాల బాబ్జీ గారి కుమారుడు బాలునాయుడు గారి ఆధ్వర్యంలో నిన్న ఎంతో బ్రహ్మాండంగా జరిగింది. అలాగే ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి మన తాడాల వెంకట్రావు గారి కుమారుడు సత్యబాబు గారు, రాము గారు, నాగు గారు ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా, ఎంతో బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా జరిపించడం జరుగుతుంది. ఈ 5 సంవత్సరాల నుంచి కూడా ఏకదాటిగా భక్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. అలాగే మా గ్రామ సర్పంచ్ గారు, అలాగే మా సోదరి మన బాబ్జీ గారు, మిస్సెస్ గారు ప్రతి మంగళవారం కూడా వచ్చి ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనటం, మా భక్తులకి అన్నం వితరణ చేయటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ యొక్క స్వామివారి ప్రసాదం తీసుకుని స్వామివారి ఆశీస్సులు పొందుతారని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక్కరు కూడా స్వామివారి భోజనం చేసి స్వామివారి ఆశీస్సులు పొందాలి. స్వాములు పక్కకు వచ్చేయాలండి. ఇదన్నీ వేస్తున్నారు స్వాములకి. రావాలండి బాబు. జై జై శ్రీరామ్.
రావాలండి. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి.